స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఒక ఐదు సెంట్లల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంచి కాలనీలో, మంచి లొకేషన్లో, ముప్పై అడుగుల వెడల్పు రోడ్లతో చాలా పీస్ఫుల్ అయిన లొకేషను. మరి ఇల్లు ఎక్కడంటారా? మైదుకూరు రోడ్డులోని PNR estate ఉంది కదండి, కాదరాబాద్కు పక్కనే మంచి జంక్షన్ ఏరియా అండి ఇది. మరి ఆ ఏరియాలో, ఆ కాలనీలో చూసారా, చుట్టుపక్కలంతా కూడా అన్నీ పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. మరి ఇక్కడ ఐదు సెంట్లలో పడమర ముఖ ద్వారంతో మంచి ఇల్లు ఒకటి, ముప్పై ఐదు అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవుతో, విత్ కార్ పార్కింగ్తో ఇల్లు అమ్మకానికైతే వచ్చిందండి. మరి సరసమైన ధర అండి, మరి ధర ఎక్కువ కాదు, మంచి ధరతో వచ్చిందండి. మరి ఎంటర్ అయితేనే మనకి ఇటువైపు ఐదు అడుగుల స్థలం వదిలినారండి. ఇక్కడ మంచం వేసుకొని కూడా, సింగిల్ కాట్ మంచం వేసుకొని కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే హాయిగా పడుకోవచ్చండి. మంచి వెంటిలేషను, మంచి వెలుతురు, బయట ఒక కామన్ టాయిలెటు, స్టెప్స్ పైకి వెళ్ళనీకి మంచి టేకుడ్తో డోరు, దానికి ఒక double door, safety grill door. మరి ఎంటర్ అయితానే హాల్లో మంచి పెద్ద హాల్ ఒకటి, మరి టీవీ క్యాబినెట్ ఒకటి. ఎంటర్ అయితానే మనకు రైట్ సైడ్లో ఒక మంచి బెడ్రూము, కబోర్డ్స్ చూసారా, వార్డ్రోబ్స్ అన్నీ కూడా ఫుల్గా చేయించారండి వీళ్ళు. మంచి వెంటిలేషను, కిటికీ మొత్తం టేకుడ్ వాడినారండి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ టాయిలెట్. మరి హాల్లో నుంచి కొద్దిగా ముందుకేస్తానే మనము రైట్ సైడ్లో మరొక బెడ్రూమ్ వచ్చేసిందండి. ఇందులో కూడా మంచి వెంటిలేషను, కిటికీ, ఒక డీసెంట్ పిఓపి. దీంట్లో కూడా మనకు కబోర్డ్స్ ఫుల్గా ఉన్నాయండి. మరి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా వచ్చేసింది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. మంచి వెంటిలేషన్ వచ్చేసింది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వచ్చేసింది మనకు. మరి హాల్లో నుంచి కూడా మనకు ఇటువైపున ఉత్తరం వైపున మనకు బయటికి వెళ్ళడానికి ఒక క్యారిడార్ వచ్చేసిందండి. మరి ఇది ఒక డైనింగ్ హాల్ వచ్చేసింది. ఇందులో ఒక మంచి పూజ గది వచ్చేసింది, కిచెన్ వచ్చేసిందండి. కిచెన్లో కూడా వీళ్ళు చాలా డీసెంట్గా కలర్ కాంబినేషన్ అయితే లామినేట్స్ అన్నీ కూడా వాడినారండి. పిఓపి కూడా చాలా డీసెంట్గా మంచి కలర్ కాంబినేషను, లైట్ కలర్తో చాలా డీసెంట్గా ఉందండి ఇంట్లో అయితే. లోన్కి వెళ్తే మనము మరి ఒక మనకు ఒక ఫ్యాన్లు కూడా, రెండు ఫ్యాన్లు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. బయట ఇదంతా కూడా మంచి పార్కింగ్ ఏరియా వచ్చేసింది మనకు. కార్ పార్కింగ్, కార్ మనకు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తుంది, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. ముప్పై అడుగుల వెడల్పు రోడ్లు కాబట్టి.